రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది raithannakusamacharam channel. So present మనం వచ్చేసరికి భూపాలపల్లి జిల్లా అయితే రావడం జరిగింది. మనతో పాటు ఉన్న రైతు ఎన్ని ఎకరాలు వేసినామండి సార్ తోట, మిరప తోట?
మూడు ఎకరాలు,
మూడు ఎకరాలు వేసినాం. సో మూడు ఎకరాల తోట వేసిండు. అయితే మనం తీసే వీడియో ఏంటంటే మన రైతు వచ్చేసరికి ఓఎస్ఎం ఆయిల్స్ అయితే వాడడం జరిగింది. సో ఓఎస్ఎం ఆయిల్స్ ఈ సంవత్సరం కాదు, అంతకుముందు పోయిన సంవత్సరం కూడా మన ఓఎస్ఎం ఆయిల్స్ అయితే రైతు వాడడం జరిగింది.
రెండు మూడు సంవత్సరాలు అయితే.
సో ఓఎస్ఎం ఆయిల్స్ వాడడం వల్ల వచ్చిన బెనిఫిట్ ఏంటి, అసలు ఆయన ఎందుకు వాడాల్సి వచ్చింది, ఇంతకుముందు వేరే కంపెనీ ఆయిల్స్ కూడా వాడారు. సో కానీ ఇందులో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, ఇది వాడిన తర్వాత రిజల్ట్ ఏంటి, సో ప్రజెంట్ తోటలో ఏమైనా సమస్యలు ఉన్నాయా ఏంటి అనేది కూడా పూర్తిగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే సార్. శాంతి సంతోష్ కుమార్ కుమారస్వామి,
సంత్ కుమారస్వామి. సో మీది ఏ ఊరు, జిల్లా, మండలం వస్తుంది?
శాంత్ శాంతినగర్ మండ శాంతినగర్ గ్రామం, మండలం చిట్యాల, జయశంకర్ భూపాలపల్లి.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా. సో ఇప్పుడు మిరప తోటల మీద ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది మీకు?
ఎనిమిది సంవత్సరాల నుండి.
ఎనిమిది సంవత్సరాలు. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసావు?
మూడు ఎకరాలు.
మూడు. మూడు ఎకరాలు ఏ ఏ వెరైటీలు వేసుకున్నావు?
Teja double five three one
Double five three one ఒకటి, తేజ ఒకటి వేసినాం.
ఒకటి
ఇప్పుడు మనం ప్రజెంట్ నిలబడదంతా కూడా తేజ వెరైటీ.
తేజ వెరైటీ.
సో ఎన్ని రోజుల తోట ఇది?
డెబ్బై రోజులు.
డెబ్బై రోజుల తోట. డెబ్బై రోజుల తోట చూడండి మీరు, దగ్గర దగ్గర మనకి కొంచెం ఒక మూడున్నర ఫీట్ అయితే హైట్ పెరిగింది. సో ఇప్పుడు ఇందులో ఏమైనా సమస్యలు ఉన్నాయి నీకు?
ఏం లేదు కానీ కొద్దిగా ఎరుపు ఉన్నది, అంతేం లేదు.
కొంచెం ఎరుపు ఉన్నది. కొద్దిగా ఎరుపు ఉంది అని అంటే ఏంటంటే మీకు న్యూట్రిషన్ లోపం ఒకటి ఉంది. సో ఈ సాయిల్ ఏంటిది, ఇది భూమి భూమి స్వభావం ఏంటిది?
ఎర్ర చెక్క నేల, రాళ్ళు
ఎర్రచెక్క నేల, రాళ్ళు ఉన్నాయి. సో కాబట్టి వేరే వ్యవస్థ అనేది దిగడానికి కొంచెం టైం పట్టుద్ది. నువ్వైనా మళ్ళీ బోధెక్కించినప్పుడైనా కొద్దిగా కష్టంగానే ఎక్కుతూ ఉంటుంది. కాబట్టి వేరు అనేది కొంచెం తక్కువ పోసుకుంటుంది.
ఎక్కుతుంది.
కాబట్టి ఈ న్యూట్రిషన్ లోపం ఉంటుంది. కాబట్టి దీనికి మనం పైన ఏం చేయాలంటే అగ్రిప్రో కానీ త్రిపుల్ నైన్టీన్ కానీ సో ఇట్లాంటివి మనం అప్పుడప్పుడు స్ప్రే చేసుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు మనం ఓఎస్ఎం ఆయిల్ సంబంధించి ఎన్ని రౌండ్లు స్ప్రే చేసాను?
మూడు స్ప్రే, మూడు రౌండ్లు.
ఓఎస్ఎం ఆయిల్స్ ఎన్ని రౌండ్లు స్ప్రే చేసాం?
పది రోజులకు ఒకసారి మూడు రౌండ్లు కొట్టిన.
మూడు రౌండ్లు స్ప్రే చేసినాం. సో మూడు రౌండ్లు కొట్టిన తర్వాత నీ తోటలో వచ్చిన రిజల్ట్ ఏంటి?
మంచి రిజల్ట్. ముడత పోయింది, నల్లి ఏం లేదు, పూత దశకు వచ్చింది, కాపు దశకు వచ్చింది. ఈ స్టేజ్
ప్రస్తుతం మీ ఏరియా తోటల పరిస్థితి ఏంది?
ఈ సంవత్సరం మంచిగా ఆయిల్ ఎవరు వాడతలేరు, నేను ఒక్కనే వాడతాను ఈ సంవత్సరం రెండు సంవత్సరాల నుండి.
ఇంతకుముందు వేరే కంపెనీ ఆయిల్స్ ఏమైనా వాడినా?
ఓ ఇవి హిందుస్థాన్ కూడా అవన్నీ కానీ అవి నచ్చలే. ఇవే ఓఎంఎస్ఏ ధర తక్కువ, క్వాలిటీ ఎక్కువ ఉన్నది, రిజల్ట్ మంచిగా ఉన్నది.
ఇప్పుడు ప్రైస్ ఇప్పుడు వాస్తవంగా నువ్వు పోయినసారి కూడా వాడినా అన్నావు.
కొట్టిన పోయిన సంవత్సరం ఆ సెల్లులో యూట్యూబ్ ద్వారా తెలుసుకున్నా నేను.
పోయిన సంవత్సరం ఎట్లా తెలుసుకున్నావు ఆయిల్స్ గురించి? యూట్యూబ్ ద్వారా. యూట్యూబ్లో చెప్పినట్టుగా నీకు పదమూడు వందలకి ఇచ్చారా?
పదమూడు వందలకి వచ్చిళ్ళు.
పర్ పదమూడు వందలకి ఇచ్చిన ఆ విధమైన పనితనం కనిపించిందా నీకు?
పనితనం మంచిగానే ఉన్నాయి, పదమూడు వందలు పోయినా మంచిగానే రిజల్ట్ మంచిగా బాగున్నాయి.
ముడత పోతుంది, గ్రోతింగ్ వస్తుంది, మంచి ఫ్లవరింగ్ వస్తుంది, పిందె దిగుతుంది.
ఇప్పుడు నల్లి అన్ని గ్రోతింగ్ అన్ని పూత దశ కూడా మంచిగా ఉన్నది, మంచి ఫ్లవరింగ్ పిందె దిగుతా.
ఇప్పుడు ఈ సంవత్సరం ఎన్ని రౌండ్లు కొట్టినావు?
నా మూడు రౌండ్లు అయిపోయింది.
మూడు రౌండ్లు కొట్టినావు.
ఇప్పుడు మళ్ళీ ఒక రెండు రౌండ్లు తెప్పించుకోవాలి, డబ్బులు లేవు టైంకు.
ఓకే ఓకే. సో ప్రజెంట్గా ఇప్పుడు ఇది డెబ్బై రోజుల తోట, ఇందులో మూడు రౌండ్లు అయితే ఆయిల్ స్ప్రే చేయడం అయితే పది రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటున్నారు. ఇక మధ్యలో అప్పుడప్పుడు ఇక ఏదన్నా అమౌంట్ ప్రాబ్లం వచ్చినప్పుడు లోకల్ ఆ మందు ఈ మందు తెచ్చి కొట్టుకోవచ్చు.
లోకల్ కొట్టు
ఏంటంటే ఒక ఐదు రోజులు గ్యాప్ ఇచ్చి మనం స్ప్రే చేసుకుంటా ఉండాలి. సో ప్రస్తుతానికైతే ఇందులో ఉన్న ప్రాబ్లం మనకి ఏం లేదు. పూత ఉంది, మంచి పోతుంది, మంచి చిగురు కనపడుతుంది, ఎక్కడ కూడా మొద్దుబారెడ్డి కానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు.
ఏం లేదు, నల్లి కూడా లేదు.
నల్లి కూడా ప్రజెంట్ అయితే నీ తోటలో ఏం లేదు. దీని మీద మన ఆయిల్ డోసెస్ ఒక రెండు కంటిన్యూస్గా కింద ఆల్రెడీ పదును ఆరిపోయినట్టుంది. మందు కట్టలు ఏమన్నా వేసి ఈ మధ్యలో ఏమన్నా మూడు కట్టలు ఇష్టం.
వేసిన నిన్న మూడు కట్టలు వేసిన,
ఒక్కసారి నీళ్లు పెట్టినట్టయితే ఒక నీళ్లు పెట్టినట్టు ఒక రెండు రోజులు ఆగితే తోట స్వరూపం మారిపోద్ది. అంటే నీళ్లు పెట్టిన తర్వాత కనీసం హైట్ పెరుగుద్ది. ఇది కమ్ముకు ఆల్రెడీ దగ్గరకు వచ్చింది, ఇంకా నెక్స్ట్ పార్ట్ చేసే అవకాశం లేదు దీంట్లో.
వల్లుతుంది కదా కొట్టు,
సో ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే వాస్తవంగా ఓఎస్ఎం ఆయిల్స్ పని పనితీరు మంచిగా ఉందంటావా?
మంచిగా ఉన్నది. ఓకే తేజ గారు.
ఇప్పుడు తేజ వెరైటీ వేసావు, చాలామంది కూడా తేజ వెరైటీలో కాప్ సెట్టింగ్ అవుతుందా కాదా, మరి ఆయిల్స్ వాడితే మరి ఇదంతా ఉంటుందా లేకపోతే దూరంగా కనిపించింది, ఇట్లాంటి అపోహలన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఏ గణపుల దగ్గర ఉన్నాయి ఇవి చూడండి సార్, ఇవి కాయలు ఎట్లున్నాయి. గణపులు ఎక్కడ సార్ ఇంత మంచి కాయలు ఉన్నాయి చూడు.
ఓకే,
ఇక గణపులు ఇక గింత దగ్గరనే ఉండే, ఇక గణపులు దగ్గరనే ఉన్నాయి.
దగ్గర చూపించు మంచిగా, దగ్గర
ఇంకేం కావాలా సార్ ఇంత మంచి మందు చూడండి.
మంచి కాయలు పడ్డాయి ఆల్రెడీ, ఇక్కడ కాప్ సెట్టింగ్ కింద ఉంది.
కాప్ సెట్టింగ్ ఉన్నది.
దాంతోపాటు అక్కడ కాదు ఇప్పుడు చూ
ఆ చెట్టుకు చూడండి, ఈ చెట్టు చూడు, గణపులు దగ్గరనే ఉన్నాయి. దూరం ఎక్కడ ఉన్నాయి సార్ ఇవి?
ఇదంతా కాయపడింది ఆల్రెడీ. ఆల్రెడీ ఓ చెట్టుకి ఎంతో కొంత అర కేజో కేజో కాయలు అయితే పడినాయి డెబ్బై రోజుల తోటైనా.
పడ్డాయి.
ఇప్పుడు అదంతా కాదు, ఇక్కడ చూడు, ఇప్పుడు ఇదంతా కూడా ఫ్లవరింగేగా, ఇదంతా కూడా ఫ్లవరింగేగా, ఇదంతా పిన్నిస్ దిగుతుంది దగ్గర చూపించు బ్రదర్, ఇదంతా పిందేగా, ఇదంతా మళ్ళీ పూతలు వస్తూనే ఉన్నాయి, కింద నుంచి కూడా పూతలు వస్తూనే ఉన్నాయి ఈ చెట్టుకు కూడా.
పిందే ఇప్పుడు పిందే
సో వాస్తవానికైతే మనం అనుకునేది అపోహ మాత్రమే. కాబట్టి కొన్ని కొన్ని విత్తనాల తీరు కూడా ఉంటుంది.
వెరైటీ
కొన్ని విత్తనాల వెరైటీ పరంగా ఎట్లా ఉంటుంది అంటే కొన్ని ఏంటంటే హైట్ పెరిగిన తర్వాత కాపు సెట్ అవుతూ ఉంటాయి. సో మెయిన్ హైట్ వస్తే దాని తర్వాత కాపు సెట్ జరుగుతాయి. కొన్ని ఏంటంటే కింద నుంచి కాపు కాసుకుంటూ వస్తూ ఉంటాయి. సో అది విత్తనంలో ఉన్న రిజల్ట్ బట్టి మనం మనం ఇచ్చేది కూడా విత్తనం యొక్క మన క్యారెక్టర్ని ఏమి డ్యామేజ్ చేయం.
లో
సో విత్తనం ఏ విధంగా అయితే కాపు కాస్తుందో అదే విధంగా వస్తుంది. మనం ఇచ్చే ఆయిల్స్ అల్లా కూడా నల్లిని నల్లి అటాక్ చేయకుండా, గ్రోతింగ్ కోసం దోమ రాకుండా ఎన్ని రకాలు కూడా మనం ఉపయోగపడతాయి. ఆయిల్స్లో ఉండే ఏముంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి. ప్రోటీన్స్ దేనికి ఉపయోగపడతాయి? మనం ఇప్పుడు ఆయిల్ తీసుకుంటూ ఉంటాం, కూరలో ఆయిల్ ఆయిల్ వేసుకుని వాడుకుంటాం, దానికి ఏంది మనకి ప్రోటీన్స్ ప్రోటీన్స్ వస్తుంది, కొవ్వు వస్తుంది.
ప్రోటీన్స్
సో దాన్ని కూడా మన తోటలకి వేయడం వల్ల ఏంది, తోటకు కూడా బలం వస్తుంది. సో దానివల్ల గ్రోతింగ్ వస్తుంది. దాంతోపాటు అప్పుడప్పుడు మన ఆయిల్స్ వాడుకునే రైతులు చేయాల్సిన పని ఏంటంటే మీరు జింకు, మెగ్నీషియం, బోరాన్ కంటెంట్లు కూడా వాడుకుంటూ ఉండండి అప్పుడప్పుడు. సో మీ దాంట్లో అదొక ప్రాబ్లం ఉంది, అక్కడక్కడ కొద్దిగా ఎరుపు ఉంది, దాన్ని మీరు న్యూట్రిషన్ లోపల దాన్ని స్ప్రే చేసుకుంటే సరిపోద్ది. సో వా ధైర్యంగా మీరు అనుకున్నది చెప్పండి, మీకు ఉన్న విషయం చెప్పండి, అదే నేను అడుగుతున్నాను కాదు. వాయుసమ్మ ఆయిల్స్ అనేటి మొదటి నుంచి చివరి వరకు వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు, అలా డౌట్ లేదు.
డౌట్ ఏం లేదు, వాడుకోవచ్చు. ఇప్పుడు ఎందుకనంటే ఈ సంవత్సరం రేట్ ఎంత ఉంది మిరపకాయ రేటు?
బాగా పద్నాలుగు వేలు అవుతుంది.
పద్నాలుగు వేలు జరుగుతుంది డైలీ మార్కెట్ రేటు చూస్తున్నాగా.
పద్నాలుగు వేలు దాంట్లో నువ్వు పెట్టుబడి పోయినసారి అంతకుముందు ఇరవై వేలు ఉన్నప్పుడు రేటు పెట్టినట్టుగా పెట్టుబడి పెడితే ఈసారి వర్కౌట్ అయిద్దా?
కాదు,
మినిమం ఈసారి పద పద్నాలుగు వేలు రేటు పదిహేను వేలు, సరే పదహారు వేలు అనుకో. ఈ రేటు వర్కౌట్ కావాలంటే మనకి ఎంత ఎంత దిగుబడి రావాలి ఎకరానికి?
కనీసం ముప్పై క్వింటాలు రావాలి.
ముప్పై క్వింటాలు రావాలి. ఆల్రెడీ మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాం, ముప్పై క్వింటాలు కానీ ఇరవై ఐదు క్వింటాలు పైన వస్తే కానీ మనం పెట్టిన పెట్టుబడి వెళ్ళే అవకాశం ఉంటుందని. సో ముప్పై రావాలి, దాంతోపాటు మనకి మిగలాలంటే ఓఎస్ఎంఎల్స్ వాడుకోండి. మీకు ఎకరానికి పదమూడు వందల డోస్ అవుతుంది. మీకు మొత్తం ఇరవై డోసులు కొట్టుకున్న మొత్తం అయ్యేది కూడా ఇరవై ఆరు వేలు ప్లస్ ఒక నాలుగు వేలు ఐదు వేలు ఖర్చు పైన ఆల్అవుట్ కానీ ఫైర్ కానీ లేకపోతే we control కానీ క్లియర్ కానీ ఇట్లాంటి మందులు మనకి మిస్టర్ చిల్లీ కానీ నల్లతామర పురుగు వచ్చినప్పుడు ఇవి స్ప్రే చేసుకుంటే ఒక నాలుగైదు వేలు ఎక్స్ట్రా ఖర్చు అయింది అనుకోండి ఎకరానికి.
ఇరవై ఆరు
మొత్తం మీద ఎకరానికి ముప్పై వేలు అయింది.
ముప్పై పై మందులకు
సో ముప్పై వేలు కింద మందులకు ఒక ఇరవై వేలు వేసుకున్నా యాభై వేలు, కా కూలీ ఖర్చులు ఒక ఒక లక్ష రూపాయలు మొత్తం అవన్నీ వేసుకున్నా కానీ తొంభై వేలు ఎనభై వేలు డెబ్బై వేలు అవుతూ ఉంటుంది మన కాపు కాసిన దాన్ని బట్టి.
యాభై
సో అంత ఎంత తక్కువలో అయిపోతుంది కదా. సో వాస్తవంగా మనం చెప్పేది కూడా అదే, మనం తీసుకొచ్చింది కూడా అదే. దీనికి వేరే ఆయిల్స్ దగ్గర దగ్గర రెండు వేల నుంచి మొదలుపెట్టి మూడు వేల వరకు తీసుకుంటున్నారు. ఆ రెండు వేల నుంచి మూడు వేలు కొట్టే బదులు ఆల్రెడీ టెక్నికల్స్ దొరుకుతుంది కదా మన బయట, అంతే కదా.
టెక్నికల్ వస్తాయి కదా.
ఇప్పుడు మూడు వేలు పెట్టి ఒక డోస్ కొట్టించే బదులు ఆ ఊళ్ళో టెక్నికల్స్ దొరుకుతాయి. నువ్వు ఇచ్చే ఉపయోగం ఏంటి? ఇప్పుడు అది కొట్టి టెక్నికల్స్ కొట్టి పండించే రైతులు కూడా ఉంటారు. ఇక్కడ పెట్టుబడిని తగ్గించాలి, రైతుకు ఉపయోగపడేలా చేయాలనేది మన కాన్సెప్ట్, ఓఎస్ఎంఐఎస్ ఉద్దేశం కూడా. సో మీరు అర్థం చేసుకొని వాడుకొని యూజ్ చేసుకుని యూటిలైజ్ చేసుకుంటే అవకాశం అనేది కొన్నిసార్లు వస్తుంది. దాన్ని యూటిలైజ్ చేసుకుంటే రేపు పొద్దున మనకే ఉపయోగం జరుగుద్ది. ఒక రూపాయి మిగిల్చినమని అంటే అది మనకు ఉపయోగపడాలన్న కాన్సెప్ట్ అని తప్ప ఇంక వేరే ఏం లేదు. ఇప్పుడు మూడు రౌండ్లు అంటే ఎంత అయింది? మూడు వేల తొమ్మిది వందలు అయింది.
మూడు వేల తొమ్మిది టెక్నికల్ ఉంటే కానీ వా వాడికి ఎక్కువ అవుతాయి, ఎనిమిది వేల దాకా అవుతాయి.
మధ్యలో మధ్యలో టెక్నికల్స్ కొట్టాను, అవి ఎంత అయినాయి? ఎనిమిది వేలు దాకా అయినాయి. మన మూడు వేల దానికి రిజల్ట్కి ఎనిమిది వేల రిజల్ట్కి తేడా లేదు,
కానీ మూడు వేల మూడు వేల తొమ్మిది వందల రిజల్టే బాగున్నది.
మూడు వేల తొమ్మిది వందల రిజల్టే బాగుంది, అవునా కదా?
అవును,
అది షూర్గా. ఎందుకంటే కొట్టిన ప్రతి రైతు కూడా ధైర్యంగా ప్రశాంతంగా ఆయిల్స్ కొట్టుకున్న రైతులు ఇవాళ ఉన్నారు. సో ఖమ్మం జిల్లాలో కూడా కొంతమంది రైతులు కొడతా ఉన్నారు. వాళ్ళ వీడియోలు కూడా మీకు త్వరలో చూపించే ప్రయత్నం చేస్తాను. నల్గొండ ఏరియాలో కానీ సూర్యాపేట జిల్లాలో కానీ ఇటు మంథని మన మంథని ఏరియాలో కూడా వాడుతున్నారు. వాళ్ళ వీడియోస్ కూడా తీద్దాం. నెక్స్ట్ ఇంకా మనకి ములుగు సైడు, ఏటూరు నాగారం సైడ్ కూడా రైతులు ఆల్రెడీ వాడడం జరుగుతుంది. మన కంపెనీ అడ్రస్ కూడా మేడ్చల్ దగ్గర అత్వెల్లి విలేజ్ స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుద్ది. కంపెనీ ఎక్కడ ఉంది అనేది కూడా దాంతోపాటు కింద అడ్రస్ ఇస్తారు, డిస్క్రిప్షన్లో కంపెనీ సంబంధించిన అడ్రస్ కూడా ఇవ్వడం జరుగుద్ది. సో అక్కడికి వెళ్ళి కూడా మీరు తీసుకోవచ్చు. అక్కడ మనకి అభిషేక్ రెడ్డి గారు మీకు అందుబాటులో ఉంటారు. ఆయన నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తా, మీరు ఫోన్ చేసి అక్కడికి వెళ్ళి అని తీసుకోవచ్చు అనమాట. సో ఒకటి కాదు, రెండు కాదు, పది ఎకరాలు కాదు, ఇరవై ఎకరాల రైతులైనా కానీ ధైర్యంగా మన ఓఎస్ఎం ఆయిల్స్ కంటిన్యూస్గా వాడుకోవచ్చు. మనం ఇంకా అవసరమైతే ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటే చెప్ప, ఇంకేదన్నా ఆయిల్స్ చేంజ్ చేయాల్సిన అవసరం ఉందంటే మనం
ఏమద్దు, పర్ఫెక్ట్ ఉంది.
పర్ఫెక్ట్ ఉన్నాయి.
అందులో ఒక పురుక్కుగా తెగుళ్ళకు కలుపుకుంటే సరిపోతాయి. మీ
అంటే పురుగు కంటే ఆల్రెడీ ఫైర్ ఉంది మన దగ్గర, తెగుళ్ళ కంటే క్లియర్ ఉంది.
ఓ తెగుళ్ళకు
సో దాన్ని ఆ రెండింటిని కూడా మీరు మధ్యలో ఇప్పుడు పురుగు సంబంధించి ప్రతిసారి పురుగు మందు కొట్టంగా, ప్రతిసారి తెగుళ్ళు మందు కొట్టంగా, ఎప్పుడన్నా మనకి తెగుళ్ళు ప్రాబ్లం ఏదన్నా పండాకు వచ్చినప్పుడు, లేకపోతే ఆకుమచ్చ వచ్చినప్పుడు, కాయమచ్చ వచ్చినప్పుడు, లేదంటే కొమ్మకూళ్ళు వచ్చినప్పుడు క్లియర్ మందు కొట్టుకోండి.
కొట్టం అంతే.
లేకపోతే ఏదన్నా నల్లతామర పురుగు వచ్చినప్పుడు మిస్టర్ చిల్లీ అని ఉంటుంది, దాన్ని ఒక రెండు వందల లీటర్ నీటిలో ఒక బాటిల్ని దాన్ని రెండు రోజులు కనుక నానబెట్టి బెల్లం ఒక మూడు నాలుగు కేజీలు బెల్లం వేసి నానబెట్టి కనుక మనం తోట మొత్తం తడి తడి స్ప్రే చేసుకుంటే ఆ పూతలో ఉన్న పురుగు ఏదైతే ఉందో నల్లతామర పురుగు మొత్తం కూడా చచ్చిపోద్ది. సో అది దానికి పనిచేస్తుంది అనమాట. అది ఒక మూడు నాలుగు రోజులు ఆ పూతన ఆ పూతలో పురుగు నాపిందంటే ఖచ్చితంగా మనకి ఆ కాపు సెట్ అయిపోద్ది.
క్రాప్ అయిపో క్రాప్ సెట్ అయింది
సో దానికోసం మనం తయారు చేసింది అనమాట దాన్ని. సో ఇవన్నీ కూడా మీరు ధైర్యంగా వాడుకోండి, వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ సంవత్సరం రేట్ లేదు, మరి ఇంకా మనం వాస్తవంగా పదమూడు వందలు అనేది ఈ మీరు ఆలోచించండి. వేరే కంపెనీలతో పోల్చుకుంటే ఆయిల్స్తో ఆయిల్స్ వాడే రైతులకి ఈ ఓఎస్ఎం ఆయిల్స్ యొక్క రేటు ఏ విధంగా ఉందనేది ప్రతి ఒక్క రైతుకు కూడా అర్థమవుద్ది. సో అది మీరు అర్థం చేసుకొని ఇంకా వాడతారని చెప్పి కోరుకుంటూ ఇంత సమాచారం మనకు తెలియసింది రైతుకి ధైర్యంగా వాడుకోవచ్చు అంటే ఒక ఓఎస్ఎం ఆయిల్స్ డౌట్ ఏం లేదు.
ధైర్యంగా, అందులో డౌట్ ఏం లేదు. ఇరవై రౌండ్లు వాడుకో. ఇంకా నేను తెప్పించి ఇప్పుడు మూడు రౌండ్లు అయిపోయింది, ఇంకొక మూడు రౌండ్లు తెప్పించుకుంటా రేపని.
ఇంకో తోట ఏదో ఉందన్న మీ నాన్నగారి తోట ఎన్ని కిలో ఎంత దూరం పోవాలన్న?
కానీ అది దూరం ఉన్నది, రెండు కిలోమీటర్ల దూరం.
ఇప్పుడు ఆ గుట్ట కనపడుతుంది కదా, ఇప్పుడు నడుచుకుంటా ఆ గుట్ట వెనక పోవాలంట. సో నువ్వు నాకు కొద్దిగా వీడియోలు తీసి పెట్టాడు పోయినప్పుడు, రెండు కిలోమీటర్ల లోపల నడుచుకుంటూ పోవాలి, మొత్తం కూడా బాట సరిగా లేదన్నారు.
సరే ఓకే,
సో ఈసారి వచ్చినప్పుడు ఒకసారి అక్కడికి కూడా పోయే ప్రయత్నం చేద్దాం, అది కూడా చూపిద్దాం మన రైతులకు కూడా.
సరే ఓకే.
సో అక్కడ ఎన్ని రౌండ్లు కొట్టారు?
ఆడ మూడు రౌండ్లు అయిపోయింది, ఇది అది సేమ్.
అక్కడ కూడా మూడు రౌండ్లు కొట్టినాం. సో సో ఇది మొత్తానికి ఓఎస్ఎంఐకి సంబంధించిన నెక్స్ట్ ఇంకో ఫీల్డ్ ఆల్రెడీ ఇంత మంచి సమాచారం ఇచ్చినందుకు రైతుకి మన ఛానల్ తరఫున ధన్యవాదాలు. నమస్తే అన్న.
నమస్తే.